జెనెక్స్ Vision Group of Education Institutions every year campus interviews conduct చేయడం జరుగుతుంది. Off campus, on campus, more than two hundred students every recruit అవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ ఇయర్ కూడా మనం ఒక లాస్ట్ టెన్ డేస్ నుంచి క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ మార్చి ఇరవయో తారీఖు అనగా గురువారం రోజు T C S Tata Consultancy Services మన దగ్గర campus interviews pool campus conduct చేయడం జరుగుతుంది. ఈ పూల్ క్యాంపస్ కండక్ట్ చేసేది రోల్ ఏంటి అని అంటే, ఓకేనా, ఓన్లీ IT jobs మాత్రమే. అంటే ఇప్పుడు ప్రజెంట్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అనేవి చాలా తక్కువ ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్లో మనం మనకుండే రిసోర్సెస్ అన్నింటినీ యూటిలైజ్ చేసుకొని, సో ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ని మన క్యాంపస్లో ఒక పూల్ క్యాంపస్ కండక్ట్ చేసే విధంగా ప్రయత్నం చేసాం. ఆ ప్రయత్నం మనం సక్సెస్ అయ్యాం. సో అందువల్ల ఈ యొక్క పూల్ క్యాంపస్కి ఎలాంటి విద్యార్థులకి ఎలిజిబిలిటీ ఉంటుంది అని అంటే, రెండు వేల ఇరవై నాలుగులో పాస్ అయిన విద్యార్థులు, అంటే బీసీఏ కానీ లేదా బీసీఏ ఏఐ కానీ డిఎస్ కానీ, అదేవిధంగా బీఎస్సీలో కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ చేసిన విద్యార్థులకు మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. అందువల్ల ఇది ఓన్లీ జెనెక్స్ విద్యార్థులకే కాదు, అన్ని కళాశాలల విద్యార్థులు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. సో అందువల్ల మన రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజెస్ అన్నిటికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు, రెండు వేల ఇరవై నాలుగులో బీఎస్సీ బీసీఏ కంప్లీట్ చేసిన విద్యార్థులు ఈ యొక్క ఆపర్చునిటీని ఉపయోగించుకోవచ్చు. అయితే వీటికి ప్రాసెస్ ఏంటి సార్ అని అంటే, ఫస్ట్ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న విద్యార్థులు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. రిజిస్టర్ కాని విద్యార్థులు అటెండ్ కాకూడదు అని అంటే, రిజిస్టర్ కాని విద్యార్థులు కూడా ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వచ్చు. అక్కడికి ఎంటర్ అయిన వెంటనే ఈ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ వాళ్ళు ఒక ప్రాసెస్ చెప్తారు. ఆ ప్రాసెస్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వెంటనే అందరికీ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ రిటన్ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత బ్యాలెన్స్ ప్రాసెస్ సెలెక్ట్ అయిన విద్యార్థులు ఉంటారు. వాళ్ళకి నెక్స్ట్ రౌండ్ ఉంటుంది. అవన్నీ కూడా వన్ డేలోనే కంప్లీట్ అవుతాయి. అందువల్ల ఈ యొక్క అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. సార్, ఇక్కడ వెన్యూ ఎక్కడ అనంటే, ఈ జెనెక్స్ Vision School of Business and Technology, Parthasarathi Nagar ఎక్కడైతే ఉంటుందో ఆ క్యాంపస్లో జరుగుతాయి. ఈ యొక్క ఇంటర్వ్యూకి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్, అన్ని రిక్వైర్మెంట్స్ అన్ని కూడా కళాశాల అన్ని రెడీ చేసి ఉన్నాం. అందువల్ల ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ప్రతి కాలేజీ మేనేజ్మెంట్కి మా రిక్వెస్ట్ ఏంటి అని అంటే, చాలామంది పిల్లలకి ఇలాంటి ఆపర్చునిటీస్ తెలియదు. అందువల్ల మీరు కానీ కమ్యూనికేట్ చేస్తే వాళ్ళు లైఫ్లో సెటిల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరికి ఈ యొక్క న్యూస్ని స్ప్రెడ్ చేయండి. పిల్లలకి యూజ్ అవుతుంది, సెటిల్ అయ్యేదానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ ఉన్నాం.
బ్రహ్మోత్సవ ఆహ్వానము. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామివారి దేవస్థానము, రంగనాయకులపేట, nellore. మార్చి తొమ్మిదవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు జరుగును. తొమ్మిదవ తేదీ ఆదివారం అంకురార్పణ, పదమూడవ తేదీ గురువారం పల్లకీ సేవ, హనుమంత సేవ, పద్నాలుగవ తేదీ శుక్రవారం బంగారు గరుడ సేవ, పదిహేనవ తేదీ శనివారం కళ్యాణోత్సవము, అక్షతారోపణ, గజవాహన సేవ, పదహారవ తేదీ ఆదివారం రథోత్సవము, తిరుత్తేరు, శ్రీ స్వామి అమ్మవార్లకు పుష్పాలంకారం, పదిహేడవ తేదీ సోమవారం తిరుప్పాయి నాందడల్, పంతొమ్మిదవ తేదీ బుధవారం ధ్వజారోహణము, ఇరవయవ తేదీ గురువారం తెప్పోత్సవము జరుగును. కావున భక్తులందరూ బ్రహ్మోత్సవాలలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ శ్రీ స్వామివారి సేవలో చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి మరియు కార్యనిర్వహణ అధికారి.